ఇక్కడ ఏవో ఉన్నట్టున్నారా రాజు? ఇదో బండలు చూసే కనుక్కోవచ్చు ఇదో. ఎందుకంటే ఇవి మనుషులు కానీ జంతువులు కానీ ఇట్లా ఇట్లా నడిచినప్పుడు కానీ ఇక్కడ ఇలా ఏర్పడతాయి. సో అందుకు జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి చూడు, రాళ్ళు చూడు, మనుషులు కానీ జంతువులు కానీ ఇట్లా ఎక్కువ తిరిగితే ఇలా ఏర్పడతాయి. సో అందువల్ల జాగ్రత్తగా వెళ్ళాలి, చూసుకొని వెళ్దాం ముందు జాగ్రత్తతో. కత్తి అయితే మన దగ్గర కత్తి అయితే ఉంది, కత్తిని పట్టుకొని ముందుకు వెళ్దాం. నరకుడే ఇంకా. ఇది చూపి ఒకసారి పైన మొత్తం అగో చూపి అగా.
వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంది. సో అందువల్ల మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే చాలా కష్టపడి అడ్వెంచర్ తీస్తున్నాము. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా వన్ కిలోమీటర్ అయితే చాలా ఉంది, వెళ్ళాలి చాలా దూరం. ఎట్టి పరిస్థితుల్లో ఆ వీడియో ఇది ఆ గుహ అయితే మీకు చూపించాలని అనుకున్నాను, అందువల్ల చాలా దూరం నడుచుకుంటూ వచ్చాము. చూశారు కదా, పెద్ద పెద్ద కొండలకి ఎక్కాము. సో మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు వచ్చేసి ఒక గుహ అయితే వచ్చాము. ఇది కర్నూలు జిల్లాలో ఉంది. ఎక్కడుందని మేము చెప్పము, ఎందుకంటే ఇంకా తెలుసు కదా, ఏమన్నా వీడియోలు పిల్లలు అని తీయాలని వస్తారు. సో అందువల్ల ఇవి ఇది ఎక్కడుందో చెప్పము. దీని యొక్క చరిత్ర వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఈ గుహలో ఆది మానవుల పుర్రెలు అయితే ఉన్నాయంట. ఈ ఈ పుర్రెలను అయితే చూద్దాం ఈరోజు వచ్చేసి. ఎట్టి పరిస్థితుల్లో లోపలికైతే చాలా లోపలికి ఉందంట. సో మనం వెళ్ళి చూద్దాం, చూసి మీకైతే క్లియర్ చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే రండి ఫ్రెండ్స్. మనకు స్టార్టింగ్ స్టార్టింగ్ గబ్బిలాలు కనిపిస్తున్నాయి. అవి వెళ్ళనిస్తాయో లేవో. ఇక్కడైతే చాలా గుంత దవ్వారు, జాగ్రత్త రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి శాస్త్రవేత్తలు అయితే ఇక్కడ దవ్వేసి అక్కడ ఆదిమానవుల పుర్రెలు అయితే ఉన్నాయి కదా, అయితే తీసుకెళ్ళడం జరిగిందంట. ఇక్కడ చూడండి, ఇదల్లా దవ్వారు వాళ్ళే. మొత్తం క్లియర్ చూపి మొత్తం చూడండి. గబ్బిలాలు అయితే ఇక్కడైతే చాలా లోపలికి ఉంది. ఇక్కడ మాక్సిమం అయితే ఇక్కడ దారి లేదు, చూపి ఇక్కడైతే దారి లేదు. ఇక్కడైతే లోపలికి ఉంది, కానీ మనిషి పట్టేంత అయితే లేదు. చాలా లోపలికి ఉంది కానీ మనిషి పట్టేంత అయితే లేదు. మేబీ ఇక్కడైతే దారి ఉంది చూడండి. ఇక్కడ వెళ్దాం రండి.
బాబా బా గబ్బిలాలు ఫ్రెండ్స్, అడుగు అడుగున గబ్బిలాలు ఉన్నాయి. ఎలా వెళ్ళాలో అర్థం కావట్లే. వెళ్ళ వెళ్ళగలమా వెళ్ళలేమా? ఇంకా అక్కడైతే లోపలికి చాలా ఉందంట, చూద్దాం వెళ్ళి. ఈ పుర్రెలు ఎక్కడ ఉన్నాయో ఏం కథనో చూపి మొత్తం చూపి. మరి ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా చాలా తవ్వారు, వాళ్ళ పుర్రెలు అయితే దొరికాయంట. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ గుంత ఉంది కదా, ఈ గుంతలో అయితే వాళ్ళ పుర్రెలు అయితే దొరికాయంట. ఇంకా అక్కడ ముందుకైతే చాలా ఉంది. ఈ గబ్బిలాలు అయితే వేల లక్షలు ఉన్నాయి. సో అందువల్ల పోవట్లేదు. ఇది చూడండి, ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి.
స్మెల్ భయంకరంగా ఉంది అసలు.
చూస్తున్నారు కదా, బాబా బాబా బాబా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ గుంత తవ్వారు కదా, ఇదైతే ఇక్కడ గ్రామస్తులు వచ్చేసి ఇక్కడ బంగారము నిధులు ఉన్నాయని ఇక్కడ తవ్వేశారంట. చూడండి, రాళ్ళన్నీ ఇక్కడ గుంత నుండి తీసేసి సైడ్కి వేసేసారు మొత్తం. మనం లోపలికి వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ ఉంది, బట్ అవి పోనివ్వట్లేదు గబ్బిలాలు అయితే. సో అందువల్ల వెళ్ళలేకపోతున్నాం. ఈ ఓకే ఫ్రెండ్స్, రండి వెళ్దాం. ఓకే,
నువ్వురా నువ్వురా.
ఇటు చూపి ఇటు చూపి ఫ్రెండ్స్, ఇటు చూడండి ఆవు పొదుగులు. ఇది చూడండి ఎంత ఎట్లున్నాయంటే ఇవి ఇవి ఎట్లున్నాయంటే ఏదో ఇవి ఉప్పుతో కానీ చక్కెరతో కానీ చేస్తారు కదా, అలా ఉన్నాయి. ఈ టక్కర్ దొంగ సినిమాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉన్నాయి. క్లియర్ చూపి ఆవు పొదుగులు చూపి, ఇట్లా చూపి మొత్తం చూపి. ఇది అల్లా పద, ముందుకు వెళ్దాం పద. పాప ఎన్నికో కొంచెం ఎన్నికో. చాలా పని.